Hi hello అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఏంటి అందరూ రాఖీ సెలబ్రేషన్స్లో చాలా హడావుడిగా ఉన్నారు కదా, అందరూ ఊర్లోకి వెళ్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా, అండ్ రాఖీస్ పర్చేస్ చేయడంలో చాలా బిజీగా ఉండిపోయి ఉంటారు కదండి. సో అందుకే మీ అందరి కోసం ఇంట్లోనే స్వీట్స్ ఈజీగా ప్రిపేర్ చేసుకునేలాగా మీరు ఎంత షాపింగ్ చేసి వచ్చినా కూడా కరెక్ట్గా ఒక వన్ అవర్లో టూ స్వీట్స్ ప్రిపరేషన్స్ని చాలా ఈజీగా తొందరగా ఫినిష్ అయ్యే రెండు స్వీట్ రెసిపీస్ని చూపించబోతున్నానండి. అలానే ఈ రెసిపీస్ని చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. సో ఫస్ట్ అయితే ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఇలా ఒక వన్ కప్పు శనగపిండిని యాడ్ చేసేసుకుంటున్నానండి. సో నార్మల్గా మార్కెట్ నుంచి తెచ్చుకుందైనా పర్వాలేదు, సో మీరు ఇంట్లో రెగ్యులర్గా ఏదైతే యూస్ చేస్తారో అదే యూస్ చేసేసుకోవచ్చు. సో ఇక్కడ నేను శనగపిండిలో ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసేసుకుంటున్నానండి. సో ఇలాగా టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి ఈ పిండినంతా కూడా బాగా మిక్స్ చేసుకొని కంబైన్ చేసుకుంటూ ఉండాలండి. సో ఇలాగా పిండినంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక వన్ టేబుల్ స్పూన్ పాలని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను అండి. సో ఇలా పాలను కూడా యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా బాగా కంబైన్ చేసుకోవాలండి. అంటే ఈ రెండు యాడ్ చేసిన తర్వాత మనకి ఉండలు ఏమీ లేకుండా చక్కగా చేత్తో ఇలా పొడి పొడిగా వచ్చేలాగా పిండి మొత్తం ఇలాగా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. అండ్ ఇక్కడ చూపించిన విధంగా చక్కగా ఇలా రావాలన్నమాట. మనం ఇలా పట్టుకుంటే కనుక మనకి ముద్దలాగా ఫామ్ అవుతుంది కదండి. సో ఇలా రావాలన్నమాట. సో ఇప్పుడు దీన్ని ఒక పక్కన ఉంచేసేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసేసుకొని అందులో కొంచెం ఒక two to three tablespoons వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. అండ్ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న శనగపిండి మిక్సర్ మొత్తం కూడా ఇందులో యాడ్ చేసేసుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ పాటు ఇలాగ వేయించుకోండి. ఎందుకంటే మనకి ఆ లైట్ పచ్చి వాసన అలానే నెయ్యి కూడా యాడ్ చేసాం కాబట్టి కొంచెం ఇలాగ లైట్గా ఫ్రై చేసేసి పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు సేమ్ ప్యాన్లో ఇప్పుడు మనం ఒక వన్ కప్పు షుగర్ని యాడ్ చేసేస్తున్నాండి. అంటే ఒక వన్ కప్పు శనగపిండికి ఒక వన్ కప్పు షుగర్ని యాడ్ చేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మనకి షుగర్ అంతా కూడా మెల్ట్ అయ్యే వరకు ఇలాగా తిప్పుతూ ఇలా షుగర్ అంతా కూడా మెల్ట్ చేసేసుకోవాలండి. అండ్ ఇలాగా బాగా బబుల్స్ వచ్చినప్పుడు మనకి ఈ బేసన్ లడ్డూకి ఏంటంటే తీగ పాకు ఉంటుంది కదండి. సో ఇలా పట్టుకుంటే మనకి ఏంటంటే స్టిక్కీ స్టిక్కీగా రావాలన్నమాట. సో అంతవరకు కూడా మనం ఈ షుగర్ని అనేది చక్కగా కలుపుతూ ఉండాలన్నమాట. సో ఇక్కడైతే కొంచెం తీగ పాకు వచ్చేసింది కాబట్టి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న శనగపిండి మిక్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుంటూ మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. లేదంటే ఉండలుగా కట్టిపోయి మొత్తం కూడా బాల్స్ బాల్స్గా వచ్చేస్తుంది. సో అందువల్ల ఏంటంటే ఇలా యాడ్ చేసుకుంటూనే కలుపుతూ ఉండాలన్నమాట. సో ఇలా చక్కగా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కంబైన్ చేసేసుకోవాలండి. మనకి ఏంటంటే ఆ షుగర్ అండ్ అలానే పిండి కూడా మొత్తం బాగా కంబైన్ అయిపోవాలి. సో ఇలాగా దగ్గర పడే వరకు కూడా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కంబైన్ చేసుకుంటూ ఉండాలి.
హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టొద్దండి. ఒకవేళ మీరు హై ఫ్లేమ్లో కనుక పెట్టారంటే మొత్తం కూడా అడిగంటిపోతుంది. సో ఇలాగా బబుల్స్గా వస్తున్నప్పుడు మనం ఒక వన్ ఫోర్త్ కప్పు నెయ్యిని మళ్ళీ నేను యాడ్ చేసేసుకుంటున్నాను అండి. సో ఒకేసారి యాడ్ చేసేసుకుంటే ఏంటంటే మనకి ఆ కన్సిస్టెన్సీ అనేది ఫామ్ అవ్వదు కాబట్టి ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇలా ఒక వన్ ఫోర్త్ కప్పు నెయ్యిని యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని దగ్గర పడే వరకు కూడా మనం కంబైన్ చేసుకుంటూ ఉండాలండి. అండ్ ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు మనం చల్లార్చుకొని పెట్టుకున్నామంటే ఇది కొంచెం గట్టిపడి దగ్గరికి పడిపోతుందండి. సో ఆ టైంలో ఏంటంటే మనం చక్కగా ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇదైతే కొంచెం బాగా దగ్గర పడిపోయింది. సో ఇలా ప్లేట్లోకి తీసుకున్నప్పుడు ఏంటంటే మనం ఇలాగ కొంచెం గట్టిగా ఉంటుంది కదా, సో చేతులకి కొంచెం ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ అప్లై చేసేసుకొని ఇవి కొంచెం పిండినంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్లా చేసేసుకొని మనం ప్రిపేర్ చేసేసుకోవాలండి. సో మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసేసుకోవచ్చు. బట్ బాల్స్ లాగా అయితే మనకి త్వరగా ఈజీగా కూడా అయిపోతుందన్నమాట. సో మీరు చేతులకి ఏంటంటే నెయ్యి అప్లై చేసేసుకొని చేసుకుంటే చాలా త్వరగా అయిపోతాయి. సో చూసారు కదండి, చాలా సింపుల్గా బేసన్ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో నెక్స్ట్ స్వీట్ రెసిపీ వచ్చేసరికి కాజు కత్లీ అండి. ఇదంటే అందరూ చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు కదా. సో ఈ కాజు కత్లీని కూడా ఈజీగా ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను అనమాట. సో ఇలా స్వీట్స్ని ఎప్పుడు బయటే కాకుండా ఇలా అప్పుడప్పుడు ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. సో ఈ కాజు కత్లీ రెసిపీని కూడా చూసేద్దామా. సో ఫస్ట్ అయితే ఇలాగా ఒక వన్ కప్ జీడిపప్పుని ఇలాగ బౌల్లోకి యాడ్ చేసేసుకొని ఒకసారి వాటర్ యాడ్ చేసేసుకొని ఒక వన్ అవర్ పాటు మనం సోక్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. సో ఈ కాజు కత్లీ రెసిపీలోకి మనం ఇప్పుడు షుగర్ పౌడర్ని రెడీ చేసుకోవాలండి. సో మనం వన్ కప్ క్యాష్యూస్కి త్రీ ఫోర్త్ కప్పు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. లేదంటే మీకు ఇంకొంచెం షుగర్ ఎక్కువగా కావాలి అనుకుంటే కనుక వన్ is to one రేషియోలో ఒక కప్ షుగర్ని తీసేసుకోవచ్చు. సో ఇలా బ్లెండర్లో యాడ్ చేసేసుకొని ఇలాగా మనం పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఆ పంచదార మెల్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుందన్నమాట కాజులోకి. సో అందుకని ఇలా షుగర్ పౌడర్ని రెడీ చేసేసుకుంటే మనకి కొంచెం త్వరగా అయిపోయే వీలుంటుంది. ఇప్పుడు ఈ షుగర్ పౌడర్ని పక్కన పెట్టేసేసుకొని మనం ముందుగా నానపెట్టుకున్న క్యాష్యూస్ని కూడా ఇప్పుడు ఇందులోకి వేసేసుకొని మనం ప్రిపేర్ చేసేసుకోవాలండి పేస్ట్ లాగా. సో వాటర్ అయితే ఎక్కువగా యాడ్ చేయొద్దు. ఫస్ట్ ఓన్లీ ఇలా జీడిపప్పు ఒక్కటే యాడ్ చేసేసి మీరు చక్కగా ఒకసారి బ్లెండ్ చేసేసుకోండి. సో మనకి ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత కొంచెం గట్టిగా అనేది వస్తుందండి పేస్ట్ అనేది. సో ఇలాగా మనకి మిక్సర్ అనేది రెడీ అయిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ అండి, మోస్ట్లీ ఒక two or three tablespoons వాటర్ని మాత్రమే యాడ్ చేయండి. సో ఇలా వాటర్ని యాడ్ చేసేసిన తర్వాత ఇలా మెత్తగా పేస్ట్ లాగా రెడీ అయిపోతుంది, స్మూత్ పేస్ట్ లాగా. సో ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ని కూడా చక్కగా ఇందులోకి యాడ్ చేసేసుకొని చక్కగా మనం బ్లెండ్ చేసేసుకోవాలండి.
సో మనం బ్లెండ్ చేసుకున్న తర్వాత చూసారా, ఇది టెక్స్చర్ అనేది ఎంత బాగా వచ్చిందో. సో ఇలాగా మనకి జస్ట్ ఇలా జారుతూ ఉండాలన్నమాట. కాజు పేస్ట్ అనేది మీకు కనుక కొంచెం గట్టిగా వస్తే కనుక ఇంకొద్దిసేపు బ్లెండ్ చేసేసుకోండి. మనకి ఆ షుగర్ పౌడర్ యాడ్ చేయడం వల్ల మనకి ఇంకాస్త స్మూత్ పేస్ట్లా రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు కడాయిలో మీరు జస్ట్ ఒక వన్ ఫోర్త్ కప్పు ఇలా గీని యాడ్ చేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ అంతా కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని బాగా కంబైన్ చేసుకుంటూ ఉండాలండి. సో ఇది కూడా బాగా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోవాలండి, లేదంటే బాగా బ్రౌనిష్ వచ్చేస్తుంది, మనకి ఆ కలర్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది. సో అలా హై ఫ్లేమ్స్లో కాకుండా ఏ స్వీట్ ప్రిపరేషన్ అయినా అందులో కూడా ఈ కాజు కత్లీ కానీ ఏదైనా పిండితో చేసే రెసిపీస్ ఏదైనా కూడా చక్కగా ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే చాలా మంచిగా వస్తాయండి. సో అలానే ఫస్ట్ టైం చేసేటప్పుడు కూడా చాలా నీట్గా వస్తాయన్నమాట. సో మనకిది దగ్గర పడడానికి ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే ఖచ్చితంగా పడుతుందండి. ఎందుకంటే మనకు ఆ పేస్ట్ లూజ్ పేస్ట్ నుంచి చాలా కొంచెం గట్టి పడే వరకు కూడా మనం ఇలాగా తిప్పుతూనే ఉండాలి. సో ఇలా చూసారా, ఈ ఈ టెక్స్చర్ వచ్చే వరకు కూడా మనం ఇలాగా కంబైన్ చేసుకుంటూ మిక్స్ చేస్తూనే ఉండాలి. సో మనకేంటంటే కరెక్ట్ స్ట్రక్చర్ అనేది ఈ కింద ప్యాన్కి కానీ ఇలా స్టిక్ అవ్వకుండా, అంటే ఇలా అతుక్కోకుండా వచ్చిందానికి మనకి ఫార్మేషన్ అనేది వచ్చేసినట్టండి. సో మన ఇంట్లో ఏదైనా బేకింగ్ పేపర్ కానీ లేదంటే ఏదైనా కవర్ కానీ ఇలా తీసేసుకొని చక్కగా ఇలాగా నెయ్యిని యాడ్ చేసేసుకొని ఇలా చేత్తో ఇలా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్స్ చేసుకున్న ఈ కాజు కత్లీ పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని దీనిపైన ఈ షీట్ పైన యాడ్ చేసేసుకొని మనం షీట్తో కొంచెం ఒక టూ త్రీ టైమ్స్ కూడా బాగా ప్రెస్ చేసేసేయాలండి. మనకి ఈ కట్లీ ఏంటంటే రఫ్గా లేకుండా కొంచెం స్మూత్గా వస్తుందండి. సో మనం అటు ఇటు ఈ బేక్ పేపర్తో కానీ ఏదైనా కవర్తో కానీ ఇక్కడ చూపించిన విధంగా కొంచెం ఇలాగా ప్రెస్ చేస్తూ ఉండాలండి. సో అప్పుడు ఏంటంటే మనకి చక్కగా ఇలాగా అతుక్కోకుండా వచ్చేసిందంటే మీకు కరెక్ట్గా వచ్చేసిందనమాట. సో లేకపోతే ఈ పేపర్కి కనుక అతుక్కొని బాగా స్టిక్కీగా వచ్చిందంటే కనుక మీరు ఇంకాసేపు మన మీరు ప్యాన్లో వేసేసుకొని కొంచెం సేపు కుక్ చేసేసుకోవాలన్నమాట. సో మనకైతే కొంచెం ఇలా చూసారా అతుక్కోకుండా వచ్చేసిందంటే నీట్గా వచ్చేస్తుందండి. సో ఇలాగా మనకి ఇలా ఒక టూ త్రీ టైమ్స్ ప్రెస్ చేసేసిన తర్వాత మనం చక్కగా ఏదన్నా స్పూన్తో కానీ లేదా లేదంటే మీరు వేడిని పట్టుకోగలరు అనుకుంటే కనుక చేత్తోనే ఇలాగా జస్ట్ స్ప్రెడ్ చేసేసుకోవాలండి మొత్తం కూడా ఇలా స్పూన్ హెల్ప్తో. మనం ఎంత బాగా మనం రోల్ చేస్తే మనకి అంత బాగా చక్కగా ఇలాగా స్ప్రెడ్ చేసుకోవడానికి వస్తుంది. సో ఇలాగా చక్కగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మీరు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఆగిన తర్వాత మనకి కూల్ అవుతుంది. సో ఇలా కూల్ అయిపోయిన తర్వాత మనం చక్కగా ఇలా పీసెస్ లాగా కట్ చేసేసుకొని చక్కగా సర్వ్ చేసేసుకోవచ్చు అనమాట. సో చూడ్డానికి కొంచెం డిఫికల్ట్గా అనిపిస్తుంది కానీ తింటే మాత్రం చాలా టేస్టీగా ఉందండి. సో చేసేటప్పటికే సగం అయిపోయిందనమాట. సో కాజు అంటే అందరికీ అంత ఇష్టం ఉంటుంది. సో ఈ స్వీట్స్ని ఇలా వీడియో రూపంలో మా బ్రదర్కి రాఖీ సందర్భంగా పంపిస్తున్నాను అనమాట.
సో ఈ స్వీట్స్ కనుక మీకు నచ్చితే ఈ రెసిపీస్ ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. అలానే మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. అలా వీడియో చూసే వాళ్ళందరికీ కూడా హ్యాపీ రాఖీ, అలానే అందరి బ్రదర్స్కి కూడా హ్యాపీ రాఖీ అండి. సో ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే అస్సలు ఫీల్ అవ్వకండి, చక్కగా వీడియో కాల్స్ చేసి ఎంజాయ్ చేయండి. సో నేనైతే ఈ స్వీట్స్ని ఎంజాయ్ చేస్తూ thank you for watching, signing off me Bharati.